ఉమ్మడి చిత్తూరు జిల్లాలోని మామిడి రైతులకు గిట్టుబాటు ధరలు లేక, కాయలు కొనే నాదుడే లేక, కాయలను కోసి ట్రాక్టర్లకు లోడ్ చేసి ర్యాంపులకు, ఫ్యాక్టరీలకు తిప్పి వద్దు వద్దు అంటుండడంతో తిరిగి తోటల్లోనే నేలపాలు చేస్తున్న దృశ్యాలు ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. తిరుపతి జిల్లా పాకాల మండలంలో చెందిన ఒక రైతు తన తోటలోని తోతాపూరి కాయలను ట్రాక్టర్కి లోడ్ చేసి ర్యాంపుల చుట్టూ తిప్పి అడిగే నాదుడే లేక తిరిగి తన తోటలోనే దించేస్తున్న దృశ్యాలు ఇప్పుడు మనం చూస్తున్నాము. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, చిత్తూరు, తిరుపతి జిల్లా కలెక్టర్లు సమీక్షల మీద సమీక్షలు చేసి టన్ను తోతాపూరికి 12,000 రూపాయలు గిట్టుబాటు ధర నిర్ణయించారు. రైతులకు 12,000 అందుతుందని నిన్నటి వీడియో కాన్ఫరెన్స్లో సీఎంకు తిరుపతి కలెక్టర్ వెంకటేశ్వర్ కూడా చెప్పారు. ఇప్పుడు పరిస్థితి చూస్తే 2,000కు కూడా కొనుగోలు చేయడం లేదని రైతులు అంటున్నారు. కనీసం ఎరువుగానైనా ఉపయోగపడుతుందేమోనన్న ఉద్దేశంతో పాకాల మండలం ఊటు వంకకు చెందిన ఓ రైతు తాను కోత కోసి ట్రాక్టర్కి ఎక్కించి ర్యాంపుల వద్ద తిప్పి అడిగే నాదుడే లేక చివరికి తన తోతాపూరి మామిడికాయలను తన పొలంలో చల్లేసి తీవ్ర నిరసన తెలియజేశాడు. ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి మామిడి రైతులను ఆదుకోవాలని, లేదంటే ఈ ఏడాది తీవ్రంగా రైతులు కష్ట నష్టాలు పాలయ్యే అవకాశం ఉందని ఆయన ఆవేదన చెందుతున్నాడు. ఇప్పుడు మనం తోతాపూరి తన తోటలోనే రైతు చల్లేస్తున్న దృశ్యాలు చూస్తున్నాం.